చెప్పాలా? Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో మేమైతే ఇలా హ్యాపీగా ఉన్నాం. సో మీరందరూ కూడా దేవుని బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే ఈరోజు కోరుకున్నాను అనమాట. సో చాలా రోజులు అయింది మనం వీడియో పెట్టక, మళ్ళీ ఈరోజు వీడియో పెడుతున్నాం అనమాట. అందరికీ ముందుగా వచ్చేసి శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పండుగ బాగా చేసుకోవాలనుకుంటున్నాను భక్తితో. ఏదంటే నేనైతే పొద్దున్నే ఇండ్లంతా కడిగేసి వంట చేసి వచ్చేసినాను ఫ్రెండ్స్. స్నానం చేసేసి కాయల దగ్గరకు వచ్చేసిన. ఇంకా పిల్లలు ఆయన ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఇంట్లో పూజ చేస్తారు. నేను పూజ సామాను కూడా పక్కన పెట్టేసి వచ్చేసిన. ఇక్కడ మనం కాయలు బేరం తినడమా అమ్మడమా ఏదో ఒకటి అయితే జరుగుతూ ఉంటాయి.
ఏంది తింటావు అంటే కాయలు తినేస్తావు ఏంది తెల్లారి సకలా?
కాయలు కాదు, కొబ్బరి తింటా.
ఇది ఫ్రెండ్స్, ఈ కాయలు అమ్ముడు అయితే మనం కొన్ని కట్టే డబ్బులు ఉన్నాయి, కట్టేయాలా.
సో అక్కడ వచ్చేసి మన తోటలో కాయలు అనమాట.
బా వచ్చినాడు. ఏయ్
జరుగు ఎమ్మెల్యే గలాస్ పెట్టింది అవి తాగకుండా. అన్ని గలాస్ ఎట్లా దూరం తీసుకో. చెయ్యి.
ఎన్ని కానీ అంతే కదా,
ఎట్లా
ఇంటి పక్క తిప్పినారు. ఆది మానవుల కంటే దారుణంగా చేస్తుంది కదా మీ సుబ్బు. బా కోతి మాదిరి తెగింది లేదా వెనకబడే కోసుకుంటుంది.
ఏమైనా లేత కొబ్బరి, లేత కొబ్బరి.
ఫ్రెండ్స్, తల్లి కొడుకి కూతుర్లుగా సరిపోతున్నాయి ఫ్రెండ్స్ నా టెంకాయలు.
నేను అసలు లాగలే,
ఎవరికి నందుగానికి నందుగానికి కొట్టించింది పొద్దునేడి.
మీరే తాగుతుండేది.
తాగు తాగు. ఈమె గ్లాస్ నిండా పోయాలంట ఫ్రెండ్స్, కొన్ని అయితే సరిపోవంట. నందుగాని కొన్ని ఆమె కొన్ని కొట్టించితే.
ఎవరి నుంచి వచ్చినారు స్వామి?
నల్లగడ్డలు సార్.
ఇలా
నడిచేదే కష్టమైంది.
అందుకే అటు కొబ్బరి బొండలు తప్పితే కొంచెం ఎనర్జీ వస్తుంది స్వాములకి. నీళ్ళు కూడా ఎక్కువ తప్పిగా నీరసం రాదు.
వీళ్ళు చిన్నోళ్ళం పోయాలక సాయంత్రం 4 అయిద్ది అనుకుంటున్నా. నీకంటే అలవాటు. ఓకే ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి నేనే ఉన్నా ఫ్రెండ్స్ ఇక్కడ.
నాకు కొన్ని.
ఫస్ట్ కానీ చెప్పానా? Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి మేమైతే ఇలా రోడ్డు మీద కాయలు పెట్టుకొని అమ్ముకుంటున్నాము. సార్ వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే చాలా వరకు అయితే కాయలు అయితే అమ్మేసాం ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ కొబ్బరి బొండాలు కూడా పనిలో పనిగా సమ్మర్ కదా, కొబ్బరి బొండాలు కూడా పెట్టేసాం అనమాట. రేపు వచ్చేసి రేపంతా కాయల దగ్గర నేనే ఉంటా. పట్టుకోయ్యా.
ఇట్రన్నా ఇటు పక్కరా.
రేపంతా కాయల దగ్గర నేనే ఉంటానేమో అనిపిస్తుంది. ఎందుకంటారా, రేపు ఈయన ఆళ్ళగడ్డకు వెళ్ళాలి, దానికి స్ట్రాలు కొనుక్కురావాలి, కత్తి సాన పట్టించుకురావాలి. నరకలేకున్నాం ఫ్రెండ్స్ ముద్దు కత్తితో. సో అదంటే కత్తి మెత్తగుంటే కొంచెం బాగా కొట్టేయచ్చు ఆల్మోస్ట్. ఏనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రేపు ఏంటంటే నరసింహస్వామి మాల వేసుకున్న వాళ్ళు మాలలు తీస్తున్నారనమాట. అది కూడా చిన్న క్లిప్ అయితే తీసాను నేను. రోడ్డు మొత్తం ఖాళీ నడకన అంటే నడక ప్రయాణం, నడక ప్రయాణం.
వచ్చాయి నీకులా.
సో ఏంటంటే వాళ్ళు పొద్దున బయలుదేరి నుంచి రాత్రి రేపు అనమాట మాల తీసేది.
నా భాగ్యం చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు కొనుక్కొచ్చుకున్నాడు.
అయ్యేంటి కొట్టుకున్నావునే బొర్రకాయలు?
మామూలు అన్ని మంచి కాయలు ఇచ్చారా? కొన్ని బుర్రకాయలు ఇచ్చారు, కొన్ని మంచి కాయలు ఇచ్చారు తోటల్లో. ఓ
కానీ మన పోదమో అంటున్నాడు.
మేము పోతున్నాం.
ఇంకా అవి అంతేనా సంచిలో?
ఇస్తుంది కత్తి ఇక్కడ నీకు చేత కాదు నీకు అన్నానా?
బా మొఖం చెట్టుందా ఏదో మళ్ళా చెప్పు.
సంచి నీకు చేత కాదు నీకు.
తాత తాత
సంచి నీకు చేత కాదు నీకు. మేము పాలు ఎండుకొచ్చాము ఇంకా.
నేను వచ్చమ్మా అంటుండు. నేను వచ్చమ్మా నాన్నకాడికి అంటుండోడు. ఆమె ఏడుచా ఉంది చిలకల.
ఎవరున్నారా?
మా అమ్మని పెట్టొచ్చిన నందుగారిని, మా అమ్మని. ఆమె కొన్ని పూలు ఇచ్చి అల్లుకుంటుండు అని చెప్పి పెట్టొచ్చిన. తొందర రావాలి మీరు అనింది. వస్తారులే అని చెప్పిన.
సర్లే అయితే బాగానే అమ్మేసినాం ఈరోజు. ఇంకా రేపటికి ఎల్లుండికి అయిపోతాయి.
ఒక 2 డేస్లో 3 డేస్లో 3 డే ఈ వారం అంతా ఉంటాయిలేనే, ఈ వారం అంతా ఉంటాయిలే, ఉండవు.
ఆడే ఆడుందా నీడ?
ఆడే ఉంటుంది నీడ. పొద్దున్న నీడ ఎండే ఉండేది ఆడ, మిగతా అంతా నీడ ఉంటుంది. ఒకసారి ఒక పట్ట
సో మన యాప చెట్టు ఇగుర్లు అయితే వచ్చేస్తా ఉంది.
ఒక పట్ట దానికి దీనికి కట్టామంటే సరిపోతుంది. దీనికి దానికి ఒక పట్ట కట్టామంటే నీడ, ఈ నీడ ఎండ కూడా పడకుండా నీడ ఉంటుంది.
అట్ట కాదు, కట్టెలు కొట్టి ఇట్టా నాలుగు డేర పడసాల. ఆడ వాళ్ళు వేసుకుంటారు పడకట్ల కాడ అట్ట వేసుకోవాల.
సర్లే.
యా ఊరు స్వామి? ఆ?
సాగర్ జామలు అంట.
ఎక్కడ?
దొర్నిపాడు. బాయ్ చెప్తున్నా.
సో ఇంటికి వెళ్తున్నాడు. ఇంకా ఆయన ఈవినింగ్ వస్తాడు అన్నమాట. నైట్ పాలు పిండేసి అటు వస్తాడు. ఇంకా అంత లోపల నేను కూర్చొని ఈడ కూర్చొని వ్యాపారం చేసుకుంటూ ఉండాలి. సో ఏంటంటే కాళ్ళకు వాళ్ళు అలా కట్టుకున్నారు కదా, అవి వచ్చేసి ఏంటంటే కాళ్ళు కాలకుండా అనమాట. ఎండ గాలి అనకుండా నడుస్తూ ఉన్నారు కదా. ఏంటంటే రేపు మాల అనేది తీసేస్తారనమాట, స్వామి మాల.